గోవిందాయ నమః. అందరికీ నమస్కారం. ఈ సంవత్సరం వైకుంఠ ఏకాదశి లేదా ముక్కోటి ఏకాదశి ఎప్పుడొస్తుంది అనే దాని గురించి తెలుసుకుందాం. సూర్యుడు ఉత్తరాయణానికి మారే ముందు వచ్చే ధనుర్మాస శుద్ధ ఏకాదశిని వైకుంఠ ఏకాదశి లేదా ముక్కోటి ఏకాదశి అంటారు. ఏకాదశి తిథి డిసెంబర్ 30 మంగళవారం ఉదయం 7:51 మొదలై డిసెంబర్ 31 బుధవారం ఉదయం 5:01 ముగుస్తుంది. ఉదయం తిథి ప్రకారం చేసుకోవాలి కనుక మనం వైకుంఠ ఏకాదశిని డిసెంబర్ 30వ తేదీ అంటే మంగళవారం నాడు జరుపుకోవాలి. వైకుంఠ ఏకాదశి నాడు ఆచరించే ఉపవాసం సంవత్సరంలోని మిగిలిన 23 ఏకాదశులకు చేసే ఉపవాసంతో సమానమైన పుణ్య ఫలితాన్ని ఇస్తుందని చెబుతారు. కాబట్టి మీరు కూడా ఏకాదశి నాడు వీలైతే మీ ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకొని ఉపవాసం ఉండి, అలాగే ఉత్తర ద్వారం ద్వారా స్వామివారిని దర్శించుకొని సకల శుభాలను పొంది అష్టైశ్వర్యాలు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ మీ Sita Maa. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే గోవిందాయ నమః అని కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.